స్తోత్రం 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 స్తోత్రాలు నాయన. కృప కలిగిన దేవా నీ కొందనాలు స్తోత్రాలు నాయన. అగ్ని పాదములు గల దేవా నీ కొందనాలు స్తోత్రాలు నాయన. అయా స్తోత్రం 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 స్తోత్రం. ఆకాశ ఆకాశములు పట్టజాలని దైవమా నీ కొందనాలు స్తోత్రాలు. నూతనమైన జీవ మార్గము పూర్ణమై సంపూర్ణమై నీ దివ్య చిత్తమే. నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడివి. ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
అది ఎంతో ఆనందం యేసుని ఆలోకం, ఎంతో ఆనందం, ఎంతో ఆనందం, అది ఎంతో ఆనందం. నా యేసు నీ సన్నిధిలో ఎంతో హాయి, అది ఎంతెంతో హాయి. నేను ఆరాధింతును పగలు రేయి, నేను ఆరాధింతును పగలు రేయి.
నడుము కట్టి పయనింతుము, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు. నిన్ను నన్ను ఎన్నడూ విడువనన్నాడు, నీ కొరకే నేనన్నాడు. నిన్ను నన్ను ఎన్నడూ విడువనన్నాడు, నేనన్నాడు. నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు.
పోనయా నీవు నా తోడుండగా, నేనోడి పోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే.
లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఎవరు ఏం చేయలేరు, నువ్వు దేవుళ్ళో బలంగా నిలబడు. మరికొన్ని దినముల్లో ఈ భూమి మీదకి భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. తండ్రి, నీ సన్నిధిలో నీ సన్నిధానంలో ఆనందించటం నా సేవకులు వాళ్ళు అనుభవిస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ కన్నీరు కార్చాలి. మూడు రోజులు మండట్లేదు, నువ్వు ఇంకా ఆదుకోవట్లేదు. చిన్న నిప్పుగా నీకు పరిశుద్ధాత్మ అగ్ని దిగితే నీ కన్నీరు ప్రవాహం వలె ప్రవహిస్తుంది. నీ పరిస్థితులన్నీ కూడా బాగున్నా కూడా నీ సన్నిధి దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉండాలి. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడాలి. మొదటి రోజే నాతో మాట్లాడు ప్రభా. మూడు రోజులు కాదు తండ్రి, ఒక్క రోజులోనే నాతో మాట్లాడయ్యా. ఈ రాత్రి దేవుడు మరి ఈ రీతిగా జరిపిస్తున్నాడు. నేను ఉపవాస కూటంలో నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా. ముందుగా మరి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ప్రవర్తించడం, బయటికి వెళ్ళిపోవడం, రావడం అలా చెయ్యొద్దు. దానివలన మనం డిస్టర్బ్ అవుతాం, మన ఆత్మ పాడైద్ది, మరి ఇతరులకు కూడా ఆటంకంగా మారిపోతాం. మనం వచ్చి కోపంగా వచ్చి బయటికి వెళ్ళామనుకో, ఏదో గలిబిలి వచ్చింది, ఆ కోపాన్ని ఇక్కడ ఎవరినో ఒకళ్ళు ఇసుక్కుంటే అక్కడ వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. అలా కొన్ని డిస్టర్బెన్సెస్ జరుగుతాయి. వెళ్ళొద్దని అంట్లో ఒకవేళ మీరు ఇంపార్టెంట్ తప్పదంటే వెళ్ళండి. వచ్చాక ఒక మరి ఒక పావు గంట సేపు, అరగంట సేపు కాదు, అలానే నేను తగ్గించారని మీరు ఎవరికి పడితే వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేయబాకండి. ఎవరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక శాప వేయబడిద్ది. రాగానే మీరు ఒక పావు గంట, ప్రభా నేను బయటికి వెళ్ళి వచ్చాను, పని మీద వెళ్ళి వచ్చాను, మరి నా వెనకాల ఏ యొక్క దురాత్మ రావడానికి వీల్లేదు ప్రభా, నా వలన నీ పనికి ఆటంకం కలగకూడదు, నా వెనకాల ఏదొచ్చినా తండ్రి నీ రక్తములో తుడిచివేసి నన్ను మళ్ళీ పరిశుద్ధునిగా నీ సన్నిధిలో నిలబెట్టండి, నన్ను దీవెన పొందుకునే కృప పొందుకునే భాగ్యాన్ని నేను పొందుకొని వెళ్ళాలి ఇక్కడ నుంచి, మరి ఎవరికి ఆటంకం కాకుండా ఉండాలని ప్రార్థన చేసుకొని క్షమించండి, పని ఫలానా పని మీద వెళ్ళాల్సి వచ్చింది అని చక్కగా అక్కడ కాసేపు ప్రభు దగ్గర కనిపెట్టుకొని, ఈలోపు ఏదున్నా ఒకవేళ నీ పక్కన ఉన్నా ఏ గలిబిలాత్మ నిన్ను గలిబిలు చేయడానికి ఇతరులను గలిబిలు చేయడానికి వచ్చినా అది అక్కడే నీ దగ్గర అంతసేపు ప్రార్థన చేస్తూ ఉండలేదు కనుక అది పోద్ది, నువ్వు మళ్ళీ మామూలుగా దేవుని సన్నిధిలోకి అడుగు పెట్టగలుగుతావు. కాబట్టి ఆ క్రమాన్ని పాటించండి. ఇవి ఈ పని మీద వెళ్ళే వాళ్ళైనా సరే ఏం కొనుక్కోవడానికి వెళ్ళినా ఏం తెచ్చుకోవడానికి వెళ్ళినా నన్ను అడగకుండా ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు చెప్పి వెళ్ళండి. అది కూడా నేను దేవుని ఆత్మతో వెళ్ళవలసిన అవసరం అయితే పంపిస్తా. పరిచర్య నిమిత్తం ఒకవేళ ఎవరిని వెళ్ళాల్సిన అది కూడా నేను ఎవరిని చెప్తే వాళ్ళే వెళ్ళండి, మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు, బయట తిరగొద్దు, మాట్లాడుకోవద్దు, వీలైనంత వరకు అవసరమైతే తప్ప మాట్లాడొద్దు పక్కన వాళ్ళతో, సైలెంట్గా అలా మౌనంగా కనిపెట్టుకొని ఉండండి. ఇక్కడికి మూడు రోజులు వచ్చాం, అది మనకు దీవెన అవ్వాలి. మనం ఈ మూడు రోజులు వెళ్ళిపోతాం, తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఏదో వచ్చాం మూడు రోజులు దేవుని సన్నిధిలో గడిపాం వెళ్ళిపోవడం కాదండి. ఈ మూడు రోజులు మనం ఇక్కడ ఉండడం వలన దేవుడు చాలా గొప్ప ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వబోతున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. హల్లెలూయా. ఎందుకంటే నేను ఉదయం కూడా చెప్పా, యేసు ప్రభు వారు కొండ మీద చేసినప్పుడు వాళ్ళు అక్కడే ఉండిపోయారు మూడు రోజులు ఉండిపోయారు. అక్కడ అది పడిపోయింది చూడండి, ఆ మూతలు రెండు పడి దేవుని సన్నిధిలోంచి మనం వెళ్ళేటప్పుడు ప్రభువుకు మన మీద జాలి కలిగింది. ఎందుకంటే అన్నీ మానుకొని లోకల్లో అందరూ ఈ టైంలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు, చక్కగా ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్తారు, ఒకళ్ళింటి ఏవేవో ప్రోగ్రామ్స్ పెట్టుకుంటారు. మరి మూడు రోజులు మరి మరి ఇండియా మొత్తం కూడా కొన్ని రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఈ పండుగ ఎంతో ఘనంగా చేసుకుంటారు. ఓకే, మంచిదే. కానీ ఈ టైంలో ఆ సంతోషాల్ని మనం వదులుకొని అవన్నీ కాకుండా ప్రభు సన్నిధిలో మనం కూర్చొని ఈ సంవత్సరాన్ని అంతటికి కావలసిన ఒక సమాధానాన్ని దేవుణ్ణి మనం పొందుకోవాలి అంటే అవన్నీ మనం వదులుకొని వస్తున్నాం కనుక ఆ త్యాగానికి ఆ యొక్క పరిస్థితికి దేవుడు ఏం చేస్తాడంటే, నా బిడ్డలు మూడు రోజుల నుంచి నా దగ్గర ఉన్నారు అని వాళ్ళ మీద ఆ రోజే కనికరం కాదు ఆయనకి, ఇప్పుడు కూడా ఆయన సన్నిధిలో కూర్చున్న వాళ్ళ మీద ఆయనకి కనికరం వచ్చిందండి ఖచ్చితంగా. ఎవరైతే ప్రభు పాదాల దగ్గర ఎక్కువగా కూర్చుంటారో వాళ్ళ జీవితాలు ఖచ్చితంగా కనికరించబడతాయి. పొద్దున్న మా వదిన ఒక సాక్ష్యం చెప్పింది, మీరు క్యాచ్ చేశారో లేదో. అయ్యగారు ఆమెకున్న వచ్చే ముప్పై ఎనిమిది వచ్చిన తీయండి ఫాస్ట్గా, లూకా పది ముప్పై ఎనిమిది అంత మాట్లాడునుగాక. ఆమేన్. యేసు ప్రభువారు ఇక్కడ ఒక మంచి మాట అన్నారండి, అది మనకు కూడా వర్తిస్తుంది. ఏమన్నారు చెప్పండి?
ఏమన్నారైనా ఏర్పరచుకున్నారు. మీరు కూడా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్నారని ఫీల్ అవుతున్నారా? ఇంటి దగ్గర అనవసరంగా చాలా జరిగిపోతున్నాయి, మేమేమో లేకుండా అయిపోయాము ఆ హ్యాపీ మూమెంట్లో అని ఫీల్ అవుతున్నారా? దేవుని సన్నిధిలో పాడతాం కదా, నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం. దేవుని సన్నిధిలో ఉన్నోళ్ళకి సంపూర్ణ సంతోషం ఉంటుంది ఒకరోజు. ఇప్పుడు ఈ పోరాటాలు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు అనుకోవచ్చు, నాకే ఎలా ఉందని నువ్వు అనుకుంటున్నావు. నీ బతుకు అదే, నా బతుకు అది. కానీ అలా ఉండకుండా మారుస్తూ ఉన్నప్పుడు కొన్ని పెయిన్స్ మనం ఫేస్ చేయాలి. కానీ ఒకరోజు ఆ నొప్పి ఉండదు, ఆ బాధలు ఉండవు. దానికి ఎగ్జాంపుల్ నేనే. నా జీవితంలో నేను ఎన్నోసార్లు నా అంత దురదృష్టవంతురాలు ఉండదు ఈ ప్రపంచంలో, నేనే నెంబర్ వన్ ఇవ్వాలి నాకే అనుకుని ఎన్నిసార్లు అనుకున్నానో, ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలుసు. హల్లెలూయా. ఎందుకంటే నాకున్న ఆ సంకటాలు అలాంటివి, నాకున్న ప్రాబ్లమ్స్ అలాంటివి, నాకున్న ఆ పరిస్థితులు అలాంటివి, నేను ఎదుర్కొన్న పరిస్థితులు అలాంటివి, నేను ప్రయాణం చేసిన ఆ దారి అలాంటిది, నా జీవితంలోకి దేవుడు అనుమతించిన పరిస్థితులు అలాంటివి, నేను స్వయంగా తెచ్చుకున్న సమస్యలు అలాంటివి. ఇలా ఇన్నిటి గుండా వెళ్తున్నప్పుడు నా నా జీవితానికి అసలు నెమ్మది, శాంతత అనేది లేదు నా జీవితంలో అని అనుకున్న రోజులు కొన్ని కోట్ల సార్లు అనుకున్నా. కానీ ఇంత ఎంత ఇలాంటి సేవలో ఉండి కూడా నలపబడతా, బాధపడతా, ఇబ్బంది పడతా, ఏ డబ్బు లేదు నిబ్బరంగా ఉండడానికి, ఏ మనుషుల సపోర్ట్, ఏ రాజకీయ నాయకుల సపోర్ట్ లేదు, మనకేంట్రా మన వెనకాల ఉన్నారు అనుకోవడానికి ఏం లేదు. కానీ నేను ప్రశాంతంగా పడుకుంటా, ప్రశాంతంగా నేను ఉండగలుగుతున్నాను. ఎన్ని పోరాటాల మధ్య కూడా నాకు నెమ్మది దేవుడు ఉంది, ఇచ్చాడు. హల్లెలూయా. ఒకప్పుడు ఇది లేదు, నా చుట్టూ మనుషులున్నా లేదు, నా వెనకాల నేను ఉన్నానని చెప్పేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు ఉన్నా లేదు. కానీ ఈరోజు వాళ్ళు ఎవరు ఉన్నారో లేదో నాకు తెలియదు. నేను దేవుడి మీద ఆనుకున్నాక నేను అంతగా మనుషుల మీద డిపెండ్ అవ్వట్లేదు. అలానే ఎవరిని ద్వేషించను, అందరూ కావాలి, అందరితో నేను బాగానే ఉంటా నా వరకు నేను. కానీ నాకు ఆ నెమ్మదిని దేవుడిచ్చాడు. ఎక్కువగా నేను ఎదుర్కొంది మా నాన్న వల్లనే. రోజులు కంట ప్రార్థనలు పెడితే ఇబ్బంది పడితే వెళ్ళిన పరిస్థితులు, ఇలా కూటాలు జరిగితే సెలవులు వచ్చాయి కదా, మాకు కూడా ఇచ్చేవాళ్ళు కాదు, మేము వర్క్ చేసుకునే వాళ్ళమేగా. వెళ్ళాలి అనే మనసు, అటు మా నైట్ కలవడం, మార్నింగ్ అంటే ఈ ఉపాస కూటాలకు అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు కూడా సెలవిస్తారు కాబట్టి మాకు అదొకటి కలిసి వచ్చేది. కాకపోతే మేము ఇప్పుడు సపోజ్ రేపు ఈరోజు నైట్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, రేపు మార్నింగ్ నుంచి కూడా మాకు ఛాన్స్ వచ్చేది. నైట్ నుంచి ఇంకా ఎంట్రీ ఉండేది కాదు. అంటే నైట్ కల్లా కలవాలి అందరు కంపల్సరిగా. ఫస్ట్ రోజు అటెండ్ అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఛార్జీలకు ఉండేవి కాదు, మళ్ళీ ఆ ఛార్జీలు లేని బతుకులు మళ్ళీ అప్పుడు. అయినా సరే మళ్ళీ ఎలా అయినా కలవాలి కలవాలి. ఆ పోరాటం ఉంటుంది చూసారా, వచ్చే పోరాటం అది దీవెనగా మారిద్ది.
అలా ఎన్నో పరిస్థితులు కూడా మేము వచ్చిన వాళ్ళమే. ఆ రోజు అది సంపాదించుకున్నాం కనుక ఈరోజు ఈ నెమ్మదిని, ఇంత హ్యాపీనెస్ని మేము అనుభవించగలుగుతున్నాం. అది మీ కళ్ళకి ఇప్పుడు కనిపించేదంతా ఒకరోజు మా ప్రయాస, ఒకరోజు మా కన్నీరు, ఒకరోజు మా మా బాధ, అవన్నీ చాలా ఫేస్ చేసాం. మందిరంకి వచ్చే విషయంలో, వేరే విషయంలో కాదు, మళ్ళీ కేవలం మందిరంకి వచ్చే విషయంలోనే ఎన్నో పోరాటాలు ఎదుర్కొన్నాం. ఈ కోటాలకైతే మా నాన్న మరీ డిస్టర్బ్ చేసేవాడు, అసలు భయంకరంగా డిస్టర్బ్ చేసేవాడు. ఆయన పెళ్ళైనా కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాడు దేవుడి విషయంలో. మాట్లాడి తను మాట్లాడే మాటలకి నాకు కడుపు రగులుతూ ఉండేది, కోపం వచ్చేది. దేవుడేమో సైలెంట్గా ఉండమంటాడు, సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడు మీకు వచ్చే విషయంలో అభ్యంతరాలు వచ్చినా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం వస్తుంది దేనికంటే ఈరోజు వాక్యం అదే. ఇప్పుడు చదువుదాం, ముప్పై ఎనిమిదో వచ్చిన చదవండి.
అంతటి వారు ప్రయాణమై పోచుండగా
అక్కడొద్దు, యేసుప్రభు వారు మాట్లాడింది మాత్రమే చదవండి.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవేమ నీవనేకమైన పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్ప
ఏది అవసరమైనది ఏది ఈరోజు అవసరమైనది ఏది ఈరోజు చెప్పాలి.
ప్రార్థన. ప్రార్థన.
ఈరోజు ఇక్కడ కూటం జరుగుతుంది, దేవుడు సభ ఏర్పాటు చేశాడు. ఈ ఉపవాస కూటాలు మన కోసమే, నా కోసం కాదు కదా. మన సంఘం బాగుండాలి, సంఘ బిడ్డలు డెవలప్ అవ్వాలి, ఆశీర్వదించబడాలి. రేపు రాబోయే ఉగ్రత దినాల్లో మనందరం కూడా దేవుడి కృపలో మహాకనికరంలో దాచబడాలి, భద్రపరచబడాలనే ఈ ప్రయాస, ఈ తిప్పలు, ఈ ఉపవాసాలు, ఈ కన్నీళ్ళు, ఈ జాగరణ. లేకపోతే మనం కూడా శుభ్రంగా ఫుల్గా తిని నాలుగు రకాలు వాళ్ళు ఇచ్చినవి వీళ్ళు ఇచ్చినవి, లేకపోతే ఎవరు ఏమైనా ఇవ్వకపోయినా మనమే వండేసేసుకొని తినేసి సెలవు వచ్చింది కాబట్టి చక్కగా పడుకోవచ్చు, వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళొచ్చు. కానీ అవన్నీ వదులుకొని ఇక్కడ కూర్చున్నామే. ఈ ఉత్తమమైన దాన్ని సంపాదించుకోవడం అనేది గొప్ప ధన్యత. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పారు, ఈ స్టేట్మెంట్ యేసు ప్రభు వారే ఇచ్చారు. మార్తా మరియా ఇద్దరు సహోదరులు ఉన్నారు, ఇద్దరు స్త్రీలు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఎంతగానో దేవుడు అంటే ఇష్టం, ఇద్దరికీ ఇష్టమే. ఇప్పుడు మార్తల అంద కాబట్టి మార్త మంచిది కాదంటే కాదు, మంచిదే ఆమె కూడా. ఇద్దరు కూడా చాలా ప్రేమించేవాళ్ళు యేసయ్యని. ఆ ఊ-, ఆ ఊరికి వచ్చినప్పుడల్లా మా ఇంటికి రండి అయ్యా, మా ఇంట్లో ఉండండి అయ్యా, మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అయ్యా, మా ఇంట్లో కొంచెం చేసేవాళ్ళు. అంతగా ఆతిథ్యం చేసేవాళ్ళు, అంతగా గౌరవించేవాళ్ళు, అంతగా ప్రాకులాడేవాళ్ళు. కానీ ఒకరోజు మార్తమ్మ గారేమో ఏసైకి మంచిగా భోజనం పెట్టాలని వంట రెడీ చేస్తుంది. మరియ గారేమో ఏసై అక్కడ కూర్చుంటే ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన ఏం చెప్తున్నాడా వింటుంది. ఈమె వంట చేస్తుంది కూడా ఎవరికి? ఏసైకే.
వేరే వాళ్ళకి కాదు ఆమె చేసేది, ఆయనకే చేస్తుంది. కానీ ఆమె టెన్షన్ పడిపోతుంది, ఏసైకి చేస్తున్నా, నువ్వు భోజనం రెడీ చేయాలి, టైం అయిపోతుంది, నా సహోదరి నాకు ఆ ఫీలింగ్ ఏంటో తెలుసా, నా సహోదరి నాకు సహాయం చేయట్లేదు. ఆ మైండ్ మీద ఆమెకి ఏమొచ్చేసింది, కోపం వచ్చేసింది. దేవుణ్ణి అంటుంది, ఏసయ్యా నీకు చింత లేదా, నీకు కొంచెం కూడా బాధ అనిపించట్లేదా, నేను ఇక్కడ ఇంత తిప్పలు పడిపోతున్నా, నేను ఇంత టెన్షన్ పడిపోతున్నా, నేను ఇంత నలిగిపోతున్నా, నేను ఇన్ని రకాల బాధలు పడిపోతుంటే నీకు ఏం అనిపించట్లేదా అని దేవుణ్ణే క్వశ్చన్ వేస్తుంది ఆమె. ఇప్పుడు ఏసయ్య అవునమ్మా మనం చాలా తిప్పలు పడుతున్నాం, అసలు కొంచెం సాయం చేయమ్మా వెళ్ళి మా మరియా పాపం చాలా కష్టపడుతుంది, వంట చేసి తర్వాత రెండు ఇద్దరు అన్నాడా? దేవుడు ఉత్తమమైంది అది కాదు, అది సెకండ్. ఫస్ట్ వచ్చి దేవుని పాదాల దగ్గర ఉండడమే ఉత్తమము. ఈరోజు నువ్వు లోకంలో ఎంత మంచి లాభకరమైంది కావచ్చు, ఆ సంతోషకరమైంది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నీకు కోట్లు లాభం తెచ్చిపెట్టేది కావచ్చు, కానీ అది కాదు. దేవుడి దగ్గర నువ్వు గడిపేదే నీకు దీవెనగా మారుతుంది. హల్లెలూయా. ఈరోజు ఉత్తమమైంది నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు, ఉత్తమమైంది ఇది. మరి ఉత్తమమైన దాన్ని ఏమో ఎన్నుకుంది.
అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచు
అందుకు ప్రభు ఒక నిమిషం వలన నువ్వు ఏం ఏమైపోతుంది మనకి, మనం టెన్షన్ పడి ఇది ఎక్కువగా దేనికంటే పనులు మన యొక్క మనకున్న సమస్యలను బట్టి ఎక్కువ టెన్షన్ వచ్చేస్తుంది.
విచారం.
వీటితో మనం దేవుణ్ణి ఆరాధించలేము, దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా ప్రార్థన చేయలేము, పట్టుదలగా దేవుణ్ణి అడగలేము. అందుకే ఈ మూడు రోజులు ఏదో ఒక హడావిడిగా వస్తావు, హడావిడిగా ఏదో చేసేస్తావు, వెళ్ళిపోతావు కాదు. కొన్ని ప్రత్యేకమైన కోటాలు ఎందుకు అంటే మన జీవితంలో మనం బాగుపడాలని దేవుడు ఏర్పాటు చేసేది. మనకు ఉత్తమమైంది ఎందుకు అంటే ఆయన పాదాల దగ్గర గడపడం మనకు ఆశీర్వాదం కనుక దేవుడే ఈ ఉపవాస కోటాలు ప్రతి సంఘానికి, మీకు తెలుసా, ప్రతి సంఘంలో ఇరవై ఒక్క రోజులు, పన్నెండు రోజులు, నలభై రోజులు జరుగుతున్నాయి. మనకు మూడు రోజులకే ఎంత కష్టపడుతున్నారో మనోళ్ళు. నాకు అందుకే చాలా దుఃఖం కలిగింది పొద్దున్న, చాలా బాధ అనిపించింది. వీళ్ళు ఎప్పటికి మారుతారు ప్రభా, ఎందుకు వాళ్ళకి ఆసక్తి రావట్లేదు? కోటలంటే ఏ పనులు పెట్టుకోకూడదు, విచారం వచ్చేది నీకు. పనులు పెట్టుకోబట్టాక ఈరోజు ఇక్కడ ఉండలేకపోయారు చాలామంది. పనులు అంటే ఏం పనులు మరి అవన్నీ అవసరం అవసరం కాదా అంటే అవసరమే, వాళ్ళు అవసరమే, బంధం అవసరమే, బంధువులు అవసరమే, బంధుత్వాలు అవసరమే. ఉండే ఇలాంటి బంధకాలు మేము అనుభవించిన వాళ్ళమేలండి. కరెక్ట్గా ఈ టైంకి ఎవరో ఒకరు వస్తానంటాం, ఏదో ఒకటి ఆహ్వానాలు ఇవ్వడం, లేకపోతే వాళ్ళు వస్తానంటాం, లేకపోతే ఏదో ఒకటి ఎన్ని ఉంటాయి. ఎన్ని కట్ చేసుకొని కట్ చేసుకొని వాళ్ళ వలన మేము తిట్లు తిని, వాళ్ళ వలన మేము బాధపడి, వాళ్ళని బాధ పెట్టి అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అలా వచ్చాం. ఆ కట్ చేసుకోవడం రావట్లా చాలామందికి. ఆ కట్ చేసుకోవడం రాక ఆ బాధ అనుభవిస్తా ఉంటున్నారు, కంటిన్యూ విచారపడతా ఉంటున్నారు, మార్తలాగా ఇంకా బాధపడుతున్నారు. దేవుడు అంటున్నాడు, నువ్వెందుకు అనేకమైన పనుల చేత, విస్తారమైన పనుల చేత నువ్వు టెన్షన్ పడుతున్నావు, కానీ అవసరమైంది ఇది, అది కాదు. నీ జీవితంలో రేపు నీకు ఉపయోగపడేది నీ భక్తి జీవితాన్ని కొలవడానికి ఒక కొలబద్ద ఏంటి అంటే దేంతో కొలుస్తారు? ఇప్పుడు మనం లెక్కలు ఈ ఆటంకాలను కొట్టివేయండి నాయన. ఈ మొదటి రోజు నాయన మొదలైన ప్రభ అనేక రకాలుగా మా శోధన శోధిస్తున్నాడయ్యా, కలవర పెడుతున్నాడయ్యా, మా హృదయంలో శాంతి సమాధానాన్ని పోగొడుతున్నాడు నాయన, మమ్మల్ని కలవరానికి గురి చేస్తున్నాడయ్యా, బాధకు గురి చేస్తున్నాడయ్యా, చింతకు గురి చేస్తున్నాడయ్యా. ఆటంకాలను తీసివేయండి ప్రభ, ఆటంకాలను తీసివేయండి.